Nidadavole కూటమిలో అంతర్గత పోరు కుదుట పడింది. పొత్తు ధర్మం కోసం కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ ను గెలిపిస్తామని స్పష్టం చేశారు టీడీపీ సీనియర్ నేత Vakalapudi Venkataratnam. 5 ఏళ్లలో వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు నిడదవోలుకు చేసింది శూన్యమని, కూటమి అధికారంలోకి వస్తేనే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని వెంకటరత్నం అన్నారు. జనసేనకు మద్దతుగా ఊరూరా తెలుగుదేశం చేస్తున్న ప్రచారంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
సమీపిస్తున్న తరుణంలో ప్రచారాలు ఊపందుకున్నాయి. ప్రస్తుతం నిడదవోలు నియోజకవర్గంలో ఉన్నాం. నిడదవోలులో ఉన్నటువంటి టీడీపీ నేతలందరూ కూడా ఒకటిగా ఉన్నారా లేదనేటువంటి అనుమానాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత కొద్ది కాలంగా చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుతం మరి ఇక్కడ నిడదవోలు టీడీపీ సీనియర్ నేత వెంకటరత్నం ఉన్నారు. సార్ చెప్పండి, నిడదవోలులో ఎవరి దారి వారే ఉన్నారనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడు ఎవరెవరు ఎటున్నారు?
ఎవరి దారి వారైనా అంతిమ లక్ష్యం దుర్గేష్ గారి విజయం. నేను ఇంకో దారి ఇంకో వేరే దారి అనేది కాదు. ఇక్కడ సక్సెస్ఫుల్గా దుర్గేష్ గారిని గెలిపించి భారీ మెజార్టీతోటి ఇక్కడి నుంచి అసెంబ్లీకి పంపాలనేది ప్రజలందరూ కూడా, వర్గాలు కూడా, నాయకులందరూ కూడా ఎవరి దారి వాళ్ళు వెళ్ళినా ప్రజల్లోకి వెళ్ళి సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరిని ఎక్స్ప్లెయిన్ చేసి మేనిఫెస్టోని కానీ, ప్రజలు జరిగే ఉన్న పెండింగ్ల వర్క్లు కానీ, వాళ్ళ బాధలు కానీ అన్ని సమస్యలు తెలుసుకుని ఎవరికాళ్ళు ఏ నాయకత్వం పనిచేస్తాను. ఇందులో నేను ఒక్కడే కాదు, అందరూ పనిచేస్తున్నారు.
అంటే దుర్గేష్ గారు గెలిచినప్పటికీ కూడా నిడదవోలుకి ఇద్దరు ఎమ్మెల్యేలటువంటి ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్?
దుర్గేష్ గారు అంటే ఒక తెలుగుదేశం ఇన్ఛార్జిగా ప్రజెంట్ ఉన్న ఆయన ఉన్న బొబ్బిరిపల్లి శేషారావు గారు, అలాగే దుర్గేష్ గారు మరి జనసేన తరపున ఆయన కూడా ఉన్నారు కాబట్టి ఒకళ్ళొకళ్ళు కోఆర్డినేట్ చేసుకుని ఐకమత్యంగా ముందెళ్ళాలి కదని అతను సంస్కారం దిశగా దుర్గేష్ గారు మాట్లాడటం జరిగింది. దాంట్లో ఒకళ్ళొకళ్ళు ఇద్దరు ఎమ్మెల్యేల కింద అనుకోవచ్చు, ఒకళ్ళ కింద అనుకోవచ్చు, అది వాళ్ళ సంస్కారం కింద నేను భావిస్తున్నాను.
మీరు ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. ప్రజల నుంచి కూటమి అభ్యర్థికి ఎలా ఉంది మద్దతు, ఎలా ఉంది? మీ మేనిఫెస్టో కూడా విడుదల చేశారు, ఎలా ఉంది వారి నుంచి?
డెఫినెట్గా మంచి సక్సెస్ఫుల్గా ఉందండి. ఇక్కడ వంద మేనిఫెస్టో కూడా ప్రజలందరూ కూడా చాలా స్వీకరించారు, వాళ్ళందరికీ నచ్చింది. ఇప్పుడు ఎందుకంటే ఈ ఇంటింటికి ప్రతి ఇంటికి మేనిఫెస్టో మేము వివరించి చెప్పడం జరుగుతుంది. సూపర్ 6 కానీ, అలాగే మనం సూపర్ 6లో ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చెప్పిన గత మన మేనిఫెస్టోలు విడుదల చేశారో అవన్నీ కూడా మేము చెప్పడం జరిగింది. అవి వాళ్ళకు కూడా ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
అంటే పెద్ద ఎత్తున ఈరోజు వైసీపీ మొత్తం మేమే గెలుస్తాం, సంక్షేమ పథకాలు అమలు చేస్తాం అంటున్నారు. వైసీపీకి టీడీపీకి మధ్య వారు ఎలా ఉంది? ఇక్కడ జనసేనకి వైసీపీకి మధ్య వారు ఉంది, ఎలా ఎవరు నిలబడబోతున్నారు?
సక్సెస్ఫుల్గా మనం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ గారు సక్సెస్ఫుల్గా ఆయన మంచి విజయాన్ని మంచి మెజార్టీతో నగ్గుతున్నారు. ఇక్కడ వారు వన్ సైడ్ దుర్గేష్ గారికి, కందుల దుర్గేష్ గారికి, అటు పురంధేశ్వరి గారు కూడా మంచి మెజార్టీతో ఆవిడ కూడా వస్తారు. ఈ నియోజకవర్గం నుంచి కూడా మంచి మెజార్టీ కూడా ఆవిడకి కూడా మేము అందిస్తాం.
ప్రజలందరూ కూడా చాలా మంచి స్వభావంతో చాలా వర్క్ చేస్తున్నారు. ఆడవాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఇలా బయటకు రావడం జరుగుతుంది.
కూటమి అధికారంలోకి వస్తే nidadavole నియోజకవర్గ ప్రజానీకానికి ఏం చేయబోతున్నారు? ఇంకా అనేక సమస్యలు ఎంతమంది ఎమ్మెల్యేలు మారినప్పటికీ ఉన్నాయన్నటువంటి డిమాండ్ ప్రజల నుంచి ఉంది. ఏమేం చేయబోతున్నారు కూటమి అధికారంలో?
ఇప్పుడు దాకా ఉన్న పెండింగ్స్ ఏమైతే ఉన్నాయో, మన గతంలో 2014 ఆర్ఓబి కానివ్వండి, గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, ఆర్టీసీ బస్ స్టాండ్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. ఆర్ఓబి పని మా రోజు శంకుస్థాపన చంద్రబాబు నాయుడు చేయడం చేసేసి వెళ్ళిపోయారు. రైల్వే వాళ్ళ పని వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోయారు తప్ప ఉన్న పని ఏం చేయలే. ఈ గవర్నమెంట్ వచ్చాక, రెండు జగన్ ప్రభుత్వం వచ్చాక అన్నీ అలా వదిలేసింది, తుప్పు పట్టిపోయింది. అవన్నీ కూడా మనం ఈరోజు రేపు రగ్గాక రేపొద్దున ప్రమాణ ముఖ్యమంత్రిగా ప్రమాణం చంద్రబాబు గారు చేశాక ఈ పెండింగ్ పనులు అన్నీ, మంచినీటి సమస్య కానీ, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, ఆర్ఓబి కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్స్టెన్షన్స్ కానీ, ఇవన్నీ కూడా రేపు పొద్దున్న ఇవన్నీ మనం చేయించుకోగలుగుతామని మన ఆశాభావం.
అంటే nidadavole ఎమ్మెల్యే జిఎస్ నాయుడు మరి ఏం చేశారు ఈ 4.5 ఏళ్ళు 5 ఏళ్ల పాటు? ఏమైనా అభివృద్ధి చేశారా లేదా?
సార్, ఆయన చేసింది ఏమీ లేదు సార్, ఆయన శూన్యం. ఆయన చేసింది ఏమీ లేదు. ఏదో సంక్షేమాలు నాలుగు పథకాలు వస్తే అవి పంచిపెట్టడం తప్ప ఆయన చేసేం లేదు.
అలా కావాల్సిన
వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకి తప్ప అందుకని చేసేది ఏమీ లేదు. ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి అడిగి ఇది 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 ఇలాగా ఇది మాకు రాలేదు, మాకు మేము అర్హులైనా కానీ అంటే అది మా పార్టీ వ్యక్తులకే, మీకు కాదు అనేది డైరెక్ట్గా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే ప్రధానంగా ఈరోజు నిడదవోలులో సైకిల్ గుర్తు అనేది కనబడకుండా రాజమండ్రి పార్లమెంట్లో కానీ nidadavole అసెంబ్లీలో కానీ ఉంది. మరి తెలుగు తమ్ముళ్ళంతా సంతృప్తిగా ఉన్నారా? ఎవరికి సహకరించబోతున్నారు?
అంటే కొంత బాధాకరమైన సైకిల్ లేదని, కానీ పొత్తు ధర్మంగా మనం పాటించాలి. అటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు గారు ఒకళ్ళు బీజేపీ వాళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు కూడా సీట్ల సంఖ్య తగ్గించుకుని ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన చాలా బాధ్యత తీసుకుని రాష్ట్ర పరిస్థితులు బట్టి కూడా ఆయన చాలా కిందకి మెట్టి దిగి ఆయన కూడా కొన్ని సీట్లు సర్దుబాటు చేసుకుని ముందుకెళ్ళటంలో కూడా చాలా సంతోషకరం. మరి ఆ విధంగా ఆయన వెళ్ళినప్పుడు మనం కూడా ఇక్కడ మన నియోజకవర్గంలో మనం కూడా మన కేడర్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొద్దిగా 4 రోజులు కొద్దిగా ఇబ్బంది పడినా తర్వాత ట్రాక్లో పడి ఎవరి కాళ్ళు ముందుకు నడవడం జరిగింది.
అది చూస్తుంటే nidadavole అసెంబ్లీలో సైకిల్ గుర్తు లేకపోయినప్పటికీ కూడా జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ను తామంతా కూడా గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నాం. వర్గాలు ఎన్నప్పటికీ కూడా తమ విజయం తథ్యంగా కూడా ఈరోజు ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా nidadavole నియోజకవర్గ ప్రజల సమస్యలు రాబోయే 5 ఏళ్లలో పరిష్కరిస్తామంటూ వెంకటరత్నం ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, nidadavole నియోజకవర్గం నుంచి.